హాయ్ అండి, ఈరోజు నేను శనగలు గోరుచిక్కుడుకాయలు రెండు కలిపి కర్రీ చేస్తున్నా అండి. కర్రీ చేశాను, వీడియో అదే మనకి ఈరోజు. ఇలా చూడండి, ఈ కర్రీ చాలా సూపర్గా ఉంటుందండి. ఇదో ఇలాగ రొట్టిలోకి చపాతీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, తిని కూడా చూస్తున్నా బాగుంటుంది. ఇంకా కర్రీ ఇంకా రైస్ చేయలేదండి, అందుకోసం కర్రీ ఒకటి అయిపోయింది. అందుకే కర్రీ ఒకటే టేస్ట్ చూపిస్తున్నా మీకు ఎలా ఉందనేసి. చాలా సూపర్గా ఉందండి, చాలా బాగుంది. శనగలు వేసాం కదా, చాలా బాగుందండి. ఇలా వీడియో కంటిన్యూ అయిపోతుంది చూడండి ఫ్రెండ్స్. హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నేను వచ్చేసి శనగలతో కర్రీ చేస్తున్నా అండి. శనగలు గోరు చిక్కుడుకాయలు అంటారు, మేమైతే గిన చోడేకాయలు అని కూడా అంటాం ఫ్రెండ్స్. మీరేమంటారో తెలీదు. ఇలా ఉంటాయి చూడండి ఫ్రెండ్స్, చోలేకాయలు అంటాం మేము చాలామంది. ఇలా ఇలా చిన్నగా తరిగేసి మనము ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలండి ఫస్ట్. ఇవి చోలేకాయలు వచ్చేసి, మరి మీరేమంటారో నాకు తెలియదు, మేమైతే చోలేకాయలే అంటాము. కొంతమంది గోరు చిక్కుడుకాయలు అనేది కూడా విన్నాను నేను, అందుకోసం అలా చెప్తున్నా అండి. ఇదో చూడండి, ఇలా ఇవి ఉడికినాయి చూడండి, ఇలా మెత్తగా కొంచెం ఇలా కొంచెం ఉడకబెట్టి మనం పక్కన పెట్టేసుకోవాలండి ఇవి. తర్వాత వచ్చేసి శనగలు అండి. చూడండి, మనం శనగలు ఒకరోజు ముందే నానబెట్టి అవి మొలకలు కట్టి పెట్టుకున్నా అండి. ఇలా మొలకలు వచ్చినాక చేసినా కూడా చాలా బాగుంటుందండి ఇలాగా. అందుకోసమే ఇలా చేస్తాను నేను శనగలు కర్రీ వచ్చేసి. ఇప్పుడు చాలామంది ఇలా యూజ్ చేయరు, కానీ ఇలా చేసి చూపిస్తే కొంతమందికి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఇలా చేస్తున్నా అండి. ఇందులోకి కావాల్సిన ప ఇవి వచ్చేసి మిక్సీ పట్టాలండి. ఇప్పుడు మిక్సీ కూడా పడతాను నేను. ఇవి కావాల్సిన పదార్థాలండి: పచ్చి కరివేపాకు కొంచెము, కొత్తిమీర, వెల్లుల్లి, కొబ్బరి, కొంచెం జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి. ఇవన్నీ ఇవన్నీ ఫస్ట్ ఇవి కూడా మిక్సీ పట్టుకోవాలి. శనగలు కూడా పక్కన మిక్సీ పట్టాలండి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పడదాం రండి. ఇవన్నీ మిక్సీ పట్టిన తర్వాత మిగతా ప్రాసెస్లోకి వెళ్దాము. ఇదో ఇలా ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి నేను అన్నీ మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నాను ఫ్రెండ్స్. ఇదో శనగలు కూడా మిక్సీ పట్టాను చూడండి. ఇలా కొంచెం ఉడకలు ఉడకలు పట్టాలండి, ఎక్కువ నూనె పట్టకూడదు. ఇలా ఉడకలు ఉడకలు పట్టాలి. తర్వాత ఆ మసాలాలన్నీ మనం పచ్చి కొబ్బరి కొబ్బరి అవన్నీ చూపించాను కదా, పచ్చిమిర్చి, కొబ్బరి, కరివేపాకు, కొత్తిమీర అవన్నీ కూడా మిక్సీ పట్టేసాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ మిక్సీ పట్టిన తర్వాత ఒక ఎర్రగడ్డ కూడా తరుక్కోవాలండి మనము. ఇదో ఇలాగ ఇప్పుడు చేసే ప్రాసెస్ చూద్దాం రండి. ఇలా శనగల కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు, బాగుంటుంది చాలా టేస్టీగా. అందుకే కొంచెం ఎక్కువే వేసానండి, ఓ రెండు స్పూన్లు. మేము తక్కువే ఆయిల్ వాడేది, అందుకోసం లైట్గానే వేసాను నేను. ఇప్పుడు ఇందులో కొంచెం వేడి కానివ్వండి, అందులోకి కొంచెం ఆవాలు జీలకర్ర వేస్తున్నా అండి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి అప్పుడప్పుడు చేసుకుంటే గిన. మనము టిఫిన్లోకి దో చపాతీ అలా రొట్టి చేస్తాం కదా, అందులోకి బాగుంటుంది, రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఇలా చేస్తూ ఉంటే కనుక మనకు వీలైనప్పుడు చేసుకోవచ్చు ఇలాగా.
ఈ కర్రీను. ఏమంటే ఒక రోజు ముందే మనం శనగలన్నీ నానబెట్టి పెట్టుకోవాలి కదా, కొంచెం టైం పడుతుంది. ఒకరోజు ముందే ప్రిపేర్ చేసుకోవాలండి అన్నీ. ఇద్దరు నూనె వేడైంది కదా, ఎర్రగడ్డ వేసేస్తాను, కొంచెం కరివేపాకు వేస్తానండి. ఇప్పుడు ఇది రెడ్ అయ్యేంత వరకు వేయించుదాము. ఇలాగా ఇలా చూడండి ఫ్రెండ్స్, రెడ్ అయిపోయినాయి కదా. ఇలాగా ఇందులోకి శనగలు వేసిండేది వేసేస్తామండి. ఇలా చూడండి, ఇలా కొంచెం అంతా ఇలా అనేసి ఒక రెండు నిమిషాలు బాగా మగ్గనిచ్చాలండి ఆయిల్లోనే ఇలా అంతా. ఇలా చూడండి, ఈ కర్రీ సూపర్ ఉంటుందండి. రైస్లోకి, రొట్టి చపాతీలోకి అంటే కదా ఆలు కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా చూడండి, ఇది ఒక రెండు నిమిషాలు మగ్గనిస్తాము, మూత పెట్టేద్దాము, మగ్గుతుంది. ఇలా ఫ్రెండ్స్ ఐదు నిమిషాల తర్వాత చూద్దాము, బాగా మగ్గింటుంది. ఇలా చూడండి, ఇలా మగ్గింది చూడండి, ఇలాగా ఇలా మగ్గిపోయింది కదా, బాగా ఉడకంగానే ఉడికింటుందండి ఇందులోనే. ఇలా మగ్గింది. మనం ఇప్పుడు ఇవన్నీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, మనకు దీంట్లో సరిపడేంత వేస్తున్నా అండి. ఇలాగా మాకు దీనికి టేస్ట్ తగ్గట్టు వేస్తూ ఉన్నాను, ఎంత కావాల్సి వస్తుందో అంత. ఇలా ఇది కూడా ఇలా కలిపేయాలండి. ఇలా చూడండి, ఇలా కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటుకుపోతుంది కదా స్మెల్. చిన్నగా మంట పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండాలి. ఇందులోకి ఇప్పుడు వచ్చేసి మనము సాల్ట్, పసుపు కూడా వేద్దాము. కారము అవన్నీ కూడా వేసేసాను కదా అందులోనే, ఇంకా అవన్నీ అవసరం లేదు. పసుపు కావాలనుకుంటే మనం కొంచెం ఒట్టి కారం కూడా వేయచ్చు, కానీ కారం మిరపకాయలే సరిపోతుంది, అందుకోసం వేయలేదండి నేను. ఇలా చూడండి, ఇప్పుడు అది రెడీ అయిపోయింది కదా, అందులోకి పసుపు వేసేసాను. సాల్ట్ మనకి సరిపడే సాల్ట్ అండి, ఇలాగా ఇలా సరిపడే సాల్ట్ కూడా వేసేసాను నేను. ఇలా చూడండి, అంతా కలుపుతా కలిపిస్తాము. ఇలా కలుస్తూ ఉంటే అడుగంటుకోకుండా ఉంటుందండి. శనగలు ఇలా మొలకలు కట్టి చేస్తే గిన బాగా టేస్టీగా ఉంటాయండి. ఎందుకంటే మొలకలు వచ్చిన తర్వాత తీపి అనిపిస్తుంది కదా, చాలా మంచిగా ఉంటుందండి ఆరోగ్యానికి కూడా, మనము వాడినా కూడా బాగుంటుంది. అందుకే ఇలా అండి చూడండి, ఇలా ఇప్పుడు అన్నీ కలిసిపోయినాయి కదా ఇవి. ఇందులోకి మనము గోరు చిక్కుడుకాయలు వేసేస్తామండి. చోలకాయలు అంటాం కదా మేము, అవి ఇలా చూడండి ఇందులోకి వేసి కలిపేస్తామండి. ఇలాగా ఇలా కలిపేస్తే మనకి రెడీ అయిపోతుందండి. ఇంకా ఏం ఉడకాల్సిన పని లేదు, ముందే ఉడికిచ్చేసాం కదా, ఇది కూడా ఇంకేం ఉడకాల్సిన అవసరం లేదండి. ఇలా చూడండి అంత ఇలా కర్రీ ఇది రైస్లోకి సూపర్గా ఉంటుంది, చపాతీ రొటీలోకి ఏమిట్లోకైనా వాడచ్చండి, చాలా బాగుంటుంది. చూడండి శనగలు వేయడం వల్ల కూడా చాలా టేస్ట్ వస్తుందండి ఈ కర్రీను. ఇలా చూడండి ఇంకా అయిపోయిందండి. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము.
ఇలా ఫ్రెండ్స్ రెడీ అయిపోయింది చూడి. చూడడానికి కూడా చాలా బాగా ఉంది కదా, బాగా కనిపిస్తుంది. ఎంత బాగా కనిపిస్తుందో అంత టేస్ట్ కూడా ఉంటుందండి ఇది. ఇలా మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. బాయ్.